తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఒక పార్టీకి వెళ్ళి గెలిచి ఇంకో పార్టీలకు పోవడం అనేది అది రాజకీయ వ్యభిచారం అంటారు. అది ఏ పార్టీకి వెళ్ళి ఎవరు గెలిచినా ఎవరు పోయినా. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణకు ముందుగా చాలామంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు ఆ పార్టీలలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. కానీ ఉమ్మడి రాష్ట్రం తర్వాత తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ ఏర్పడ్డదే ఆత్మగౌరవంతో, స్వయం పాలనతోని, మనం కొన్ని సిద్ధాంతాలు, కొన్ని కట్టుబాట్లతోని తెలంగాణ అనేది ముందుకు పోవాలనే ఉద్దేశంతో మనము ఈరోజు ఆ రాష్ట్రంలో అడుగుపెట్టినాం. ఆ రాష్ట్రం వచ్చి ఇప్పటికీ పదమూడు సంవత్సరాలు దరిదాపుగా కావస్తుంది. కానీ ఇప్పుడు పన్నెండు మంది పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ అంటే గత ప్రభుత్వంలో తెలంగాణ ఏర్పడ్డాక దాదాపు పన్నెండు వంద పన్నెండు మంది కాంగ్రెస్కి వెళ్ళి గెలిచి బీఆర్ఎస్కి పోయినారు. ఈరోజు బీఆర్ఎస్కి వెళ్ళి గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోయిన వాళ్ళు కూడా పది పది మంది ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు ప్రజల చేతికి ఈ ఉద్యమం అనేది పోయింది. గత పది సంవత్సరాలు ఊకున్నారు, జాయినింగ్లు, జంపింగ్ జిలా జిలానీలు అవన్నీ జరుగుతున్నా కానీ జనం ఊకున్నారు. కానీ ఈరోజు అది తారాస్థాయికి చేరిపోయి ఏ స్థాయికి వచ్చిందంటే బాజాబ్తా అంటే కుట్రల కుట్రల కడియం శ్రీహరి అంటారు. ఆ కుట్రలు చేసుట్ల మాస్టర్ అన్నట్టు కడియం శ్రీహరి. కడియం శ్రీహరి అనేటోడు కుట్రలు చేసుట్ల మాస్టర్ పీసు. ఆయన గతంలో తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు తొంభై నాలుగుల ఆ రోజు ఎన్టీ రామారావుకెళ్ళి చంద్రబాబు విడిపోయినప్పుడు ముఖ్య పాత్ర పోషించినట్టు కుట్రదారులలో కడియం శ్రీహరి ఒకడు. ఎందుకంటే ఆయన మంత్రి పదవి పోతుందని పేపర్ల లీకులు రావడం ఇవన్నీ జరిగినాయి. వాళ్ళతో నిలబడ్డరు. జిల్లాల చాలా మందిని అనగదొక్కిండు, చాలా మందిని టీడీపీకి వెళ్ళి లేకుండా చేసిండు. తర్వాత రెండు వేల పదకొండు పన్నెండు ప్రాంతంలో గన్పూర్ సిట్టింగ్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచిన సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు ఎమ్మెల్యేగా గెలిచిండు, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచిండు. కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయననే టికెట్ ఇచ్చిండ్రు. కానీ ఏ విధంగానైనా నేను ఏది తెలంగాణ ఉద్యమంలో పాల్గొనాలని ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు. కాంగ్రెస్ పార్టీతో సహా ఎమ్మెల్యే కూడా రాజీనామా చేసిండు, ఎమ్మెల్యేకు కూడా రాజీనామా చేసిండు. ఇంకా మూడు సంవత్సరాలు ఉండంగా అధికార పార్టీ, అధికార కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండంగా రాజీనామా చేసి ఆయన బీఆర్ఎస్కు పోయిండు. అప్పుడు టీఆర్ఎస్ పోయి మెజార్టీ, భారీ మెజార్టీతో గెలిచిండ్రు. రెండు వేల పద్నాలుగులో అప్పుడు టీడీపీలో అప్పటికి టీడీపీలోనే ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చిన తర్వాత అంటే రాజే రాజయ్య గారి చేతిలో రెండుసార్లు ఓడిపోయాడు కడియం శ్రీ అని అంటాడు. ఈరోజు ఆయన సబ్జెక్ట్ ఎందుకు తీసుకొస్తుందంటే ముఖ్యంగా ఆయన ఆయన రాజీనామా చేయాలని ఈరోజు గన్పూర్ ప్రజలు ఆయనకు పోస్ట్ కార్డులు పంపుతున్నారు. ఈ పోస్ట్ కార్డులు పంపుతున్న సందర్భంలో ఖచ్చితంగా ఈరోజు ప్రజల చేతికి ఉద్యమం పోయింది. కాబట్టి ఈ పోస్ట్ కార్డుల సబ్జెక్ట్ వచ్చే ముందు కొంచెం ఇంట్రడక్షన్ నేను పోతున్నా.
రెండు వేల పద్నాలుగు డాక్టర్ రాజయ్య గారు ఉప ముఖ్యమంత్రి అయ్యిండ్రు. మళ్ళా కుట్రలు స్టార్ట్. రాజయ్యది క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటా, రాజయ్య మీద వెనకకెళ్ళి కుట్రలు చేసుకుంటా, కేసీఆర్కు కేటీఆర్కు దగ్గర ఉన్న వాళ్ళని పట్టుకొని, ఆయన కంటే ముందు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళని పట్టుకొని ఈరోజు ఆయన పైన కుట్ర చేసి ఆయనను మంత్రి పదవికి వెళ్ళి దింపే ప్రయత్నం చేసిండు. ఆ సీట్ల పైన కూర్చున్నారు. సేమ్ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కూడా అదే కుట్ర చేస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉంది. కానీ ఆ రోజు డాక్టర్ రాజయ్యను అసలు ఎందుకు తీసేసిండు మంత్రి పదవులకి వెళ్ళి, దేనికోసం చేసిండ్రు అని ఆర్టీఐ చేసిన నేను. ఆయన మెడికల్ అండ్ హెల్త్ ఆయన కింద ఉండే, ఇందులో ఏమైనా స్కామ్ చేసిండా ఆయన మీద ఇయ్యానంటే దాదాపు మూడు సంవత్సరాల పాటు, అంటే రెండు వేల పద్నాలుగుకెళ్ళి రెండు వేల పదిహేనుకి ఆయన తీసేసిన నాటి నుండి రెండు వేల పద్దెనిమిది వరకు నేను ఆర్టీఐ ద్వారా కొట్లాను, కానీ ఏ రిప్లై రాలే, ఏమి ఇయ్యలే. అదే ఫైనల్గా ఏం చేసినా మా దాంట్లో ఏం స్కామ్ జరగలేదని వాళ్ళు ఇచ్చిండ్రు, ఓకేనా, ఇచ్చిండ్రు. కానీ శ్రీహరి అనేటోళ్ళు అక్కడ గెలిచిండ్రు, రాజయ్యను ఉప ముఖ్యమంత్రి తీసేసిండ్రు, ఆ ఉప ముఖ్యమంత్రి నాకు ఇచ్చిండ్రు. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఇరవై మూడులో ఆయన టికెట్ తీసేసిండ్రు, ఆ టికెట్ ఈయనకి ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఈయన విశ్వాసం ఉండాలి కదా, ఇచ్చిండ్రు, ఈయన ఎమ్మెల్యే అయిండు. బిడ్డ బిడ్డ కూడా ఎంపీ టికెట్ ఇప్పించుకుని పసునూరు దయాకర్ను కోసిండు, సిట్టింగ్ ఎంపీ పసునూరు దయాకర్ను కట్ చేసి ఆ టికెట్ ఈయనకి ఇచ్చిండ్రు. ఈ రెండు టికెట్లు ఇచ్చిన తర్వాత ఈయన పైసలు తెచ్చుకుంటాడు, బి బీఆర్ఎస్ బీఫామ్ తెచ్చుకుంటాడు. ప్రచ స్టార్ట్ చేసే టైంలో పోయి రేవంత్ రెడ్డికి సరెండర్ అవుతాడు. అవి అక్కడికి వెళ్ళి బీఫామ్ తీసుకుంటాడు, తీసుకొని అక్కడికి వెళ్ళి బిడ్డను ఎంపీ చేస్తాడు. ఈయన బీఆర్ఎస్లో ఉంటాడు. మొన్న రాత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోని, కాంగ్రెస్కి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోని రేవంత్ రెడ్డి గారు చాలా ఇమ్మీడియట్ మీటింగ్ పెట్టిండు, ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి. ఆ మీటింగ్కి నా గైరాజులు తొమ్మిది మంది వచ్చారు రాజీనామా చేయాలని. ఈరోజు ఇంత కూడా సిగ్గు శరం లేకుండా ఇంకా కుర్చీలో కొనసాగుతా ఉన్నావు అని చెప్పేసి ఈరోజు కడియం శ్రీహరికి స్థానికులు స్థానికులు స్టేషన్ ఘన్పూర్ వాసులు, క్షమించండి మధ్యలో లైవ్కు అంతరాయం కలిగింది. అయితే కడియం మొత్తం ఈరోజు స్టేషన్ ఘన్పూర్ ప్రజలు ఈ కడియం శ్రీహరి అంటే కుట్రదారుడు, ఒక పార్టీలో గెలిచి పార్టీలో ఇంకా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఏ విధంగా కొనసాగుతావు అని చెప్పేసి ఈరోజు ఆయనకు ఈ పోస్ట్ కార్డులు రాయడం జరిగింది. ఈ పోస్ట్ కార్డులలో ఉన్న ముఖ్యమైన అంశాల అంశాలు ఏంటంటే, గౌరవనీయులైన స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి కడియం శ్రీహరి గారికి మీరు భారత రాష్ట్ర సమితి తరఫున ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి అని ప్రచారంలో మీ మీరు అన్నందుకు నేను నా యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించిన. ఇప్పుడు మీరు రైతులను అరిగోస పెడుతున్న కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి మీరు రాజీనామా చేయగలరు. ఇట్లు మీకు ఓటు వేసిన స్టేషన్ ఘనపూర్ ఓటర్ను ఇట్టబోయిన భూపతి రాజ్ ముదిరాజ్ బాజాప్తా. ఈరోజు ఆయన పేరు పెట్టి ఆయన పేరు పెట్టి ఈరోజు ఉత్తరం రాసిన పరిస్థితి. ఇంకో ఉత్తరం to Kadiyam Srihari, house number two dash seven dash one zero forty one by three, road number two, Kanakadurga colony, Vaddapalli, Hanamkonda. బాజాబ్తా ఆయన ఇంటికే పిన్ కోడ్ నంబర్ పెట్టి రాసిండ్రు five six five zero six three double seven. ఇంకొక ఇంకొక ఉత్తరం, గౌరవనీయులైన స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, మీరు భారత గెలిచిన ప్రచారంలో మీరు అన్నందుకు నా అమూల్యమైన ఓటు వేసినాను. ఇటు లావుడ్యా ప్రవీణ్ నాయక్. ఇట్లా ఇంకొక ఆయన తాటికాయల చిరంజీవి అనేట ఆయన కూడా ఇంకొక ఉత్తరం ఇంకొక ఉత్తరం రాయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఒకటి రెండు కాదు, ఈరోజు అందరూ అందరూ ఇదే బాట పెట్టుకున్నారు, కడియం శ్రీహరి రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు ఉత్తరాలు ఆయన ఇంటికి రాస్తున్న పరిస్థితి. ఇగో ఇవి ఉత్తరాలు ఉత్తరాలు బాజాప్తా కడియం శ్రీహరి నువ్వు రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు ఉత్తరాలు రాస్తున్న పరిస్థితి. ఈరోజు శ్రీహరి గారు మీరు ఇంకా రాజీనామా చేయకుండా, అంటే పది మంది ఎమ్మెల్యే నువ్వనే కాదు, ఈ పది మంది ఎమ్మెల్యేలు అసలు మీరు ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీయా బీఆర్ఎస్ పార్టీయా బాజాప్తా చెప్పుకోండి. మీరు మీరు ఏ పార్టీయో ఇవాటి వరకు చెప్పరు, మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని చెప్తారు. కానీ మీరు కాంగ్రెస్ తెల్లాలేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి ఉంటారు. మీరు ఏ పార్టీ? ఈరోజు రాజకీయ వ్యభిచారులకు అసలు మీరు ఏం సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు, దేనికోసం ఉంటుండ్రు? ఈరోజు జనం చేతిలో పోయిన జనం రేపు మీరు ఎంబలి వాడి రాళ్లతో కొట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి రాజయ్య గారి మీద అంచెలంచెలుగా కుట్ర చేసుకుంటా కుట్ర చేసుకుంటా ఈ విధంగా చేసుకుంటూ వచ్చిండు. రాజయ్య గారిని ఒకసారి నేను లైన్లో తీసుకుంటా, నేను మళ్ళీ కూడా ఆ అన్నతో ఒకసారి మాట్లాడదాము. ఎందుకంటే నేను ఆర్టీఐ చేసిన ఆర్టీఐ చేసిన అన్నకు ఫేవర్గా, ఆర్టీ అంటే ఫేవర్ అంటే అసలు నిజంగా ఆయన మీద స్కామ్లు ఉన్నాయా, ఏమున్నాయి, దేనికోసం రాజీనామా చేపించి. అన్న నమస్తే అన్న.
హలో
అన్న నమస్తే అన్న, నేను బక్క చేస్తున్నా
ఆ, అన్న, తమ్ముడు నమస్తే. నమస్తే తమ్ముడు.
అన్న. అన్న బాగుందా అన్న?
ఫైన్, thank you తమ్ముడు.
అన్న అన్న మిమ్మల్ని ఎక్కువ కలవలేకపోయినా కానీ మీరు ఉప ముఖ్యమంత్రి తర్వాత అన్న మిమ్మల్ని ఆ పోస్ట్కి వెళ్ళి తీసిన తర్వాత అసలు దేనికోసం తీసిందని నేను ఆర్టీఐ చేసిన మీ హెల్త్ దానిపైన.
ఉమ్, ఆ,
అప్పుడు ఆర్టీఐ యాక్టివిటిస్ట్ ఉంటే నాకు క్లీన్గా జవాబు ఇచ్చాను, మా దానిలో ఎటువంటి స్కామ్ జరగలేదని ఇచ్చిండ్రు.
అవును అవును అవును.
సరే అయినా కానీ నేను నా స్థాయిలో నేను పోరాడినా. తర్వాత తెలిసిందంటే కడియం శ్రీ అని అంటారు కుట్ర చేసిండు, రాంగ్ మెసేజ్లు పంపిండు.
ఆ, ఉమ్. అదే అప్పుడు సీఎం అప్పుడు ఆ, కేసీఆర్ దగ్గర పోయినప్పుడు అంటే నీ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాతనే నేను కేసీఆర్ అప్పటి వరకు మూడు నాలుగు సార్లు పిలిచినా కూడా వెళ్ళక రైట్ ఫామ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా మా జడ్సన్ ఇక తీసుకున్నాను చూడండి అని చెప్పేసి ఏం లేదని తెలియంది. ఎందుకంటే అప్పటికి బడ్జెట్ లేదు, అలొకేషన్ లేదు, ఏం లేనప్పుడు అవినీతి జరగటానికి ఏదనేది అన్నారు అని చెప్తే ఇక అప్పుడు కేసీఆర్ అన్నది ఏంటంటే సిలువలు పలువలు చేసి నా మైండ్ అంతా ఖరాబ్ చేశారు. Extremely sorry Rajaiah. So ఇంకా నువ్వు అడగక ముందే నీకు డిప్యూటీ సీఎం ఇచ్చాను కదా, మళ్ళీ నీకు నీ స్థాయికి తగ్గకుండా అవకాశం ఇస్తాను నేను కన్సోల్ చేసి మళ్ళీ ఇంకా రొటీన్ గా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఘన్పూర్ నియోజకవర్గంలో ఎవరు కాలు పెట్టడు అని చెప్పేసి, ఏలు పెట్టడు అని చెప్పేసి ఆ రోజు నాకు హామీ కూడా ఇవ్వడం జరిగింది.
అవును. అయితే ఈయన పూర్వోత్తరాలు చూస్తే అన్న, టీడీపీలో ఉన్న పంచెలు కూడా ఈయన మొత్తం కుట్రలే. ఎన్టీ రామారావు దింపుట్ల చంద్రబాబుతో ఈయన కుట్ర, తర్వాత మీ పైన అదే కుట్ర, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కూడా కుట్ర, కొండ సురేఖకు అగెనెస్ట్గా ఓ ముఠా కట్టి అక్కడ కుట్ర. ఈరోజు ఏంటంటే నేను ఎందుకు మీకు ఫోన్ చేసిన అంటే, పొద్దుగాల కొన్ని పోస్ట్ కార్డులు నాకు పోస్టులు మన వాట్సాప్లో పంపిండ్రు అన్న, స్టేషన్ గవర్నమెంట్ స్టేషన్ ఘన్పూర్కి వెళ్ళి అవి కడియం శ్రీహరికి కూడా పంపిండ్రంట.
ఓకే.
అందులో వాళ్ళు నీట్గా ఏం రాసిండ్రంటే, మాకు రాజయ్య అనే మన ఎవరు ఈ కడియం శ్రీహరి అనే ఆయన ఆయన వాళ్ళ పేర్లతో సహా రాసిన బాజాప్తా, గౌరవనీయులైన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి మీరు భారత రాష్ట్ర సమితి తరపున ఎమ్మెల్యేగా నన్ను గెలిపించి గెలిపించండి అని ప్రచారంలో మీరు అన్నందున నేను నా యొక్క అమూల్యమైన ఓటును, ఇది ఈయన బీఆర్ఎస్ కార్యకర్త కాదన్న, ఈయన మామూలు మామూలు మనిషి, అమూల్యమైన ఓటు గెలిపించగలరని మీరు రైతులను హరిగోస పెడుతున్న కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి మీరు రాజీనామా చేయగలరు అని మనవి. ఇట్లు మీకు ఓటు వేసిన స్టేషన్ ఘన్పూర్ ఆ ఒంటరి ఇట్టబోయిన భూపతిరాజ్ ముదిరాజ్. బాజాప్తా కడియం శ్రీహరి ఇంటికి హౌస్ నంబర్తో పిన్ నంబర్తో సహా రాసిన వేసిన. ఈ ఒక్క ఉత్తరం కాదు, లౌడ్ ఇండియా ప్రవీణ్ నాయక్ అని, తాటికాయల చిరంజీవి అని, గుర్రపు ప్రవీణ్ అని, ఇలా దాదాపు ఒక పన్నెండు వందలకెళ్ళి రెండు వేల ఉత్తరాలు నాకు వాట్సాప్లో వచ్చినాయి అన్న.
ఇప్పటికి
అంటే ఇన్ని ఉత్తరాలు పోతున్నాయి అంటే ఇంత ఇది కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కాదు, ఇప్పుడు పబ్లిక్ చేతికి వెళ్ళిపోయింది.
అదే.
శ్రీహరి అనేటోడు కుట్రదారుడు. రాజయ్య మీద నేను అడిగిన కొంతమందిని ఎందుకు అంత టార్గెట్ ఏం చేసిన అంటే, రాజయ్య గారిని కావాలని ఈయన కుట్రతోని బలిపశువుని చేసిండన్న, ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన, ఈయన మీద రెండు సార్లు ఆయన ఒడగొట్టిండు, సిట్టింగ్ ఎమ్మెల్యేను ఆయన టికెట్ కూడా తీసుకున్నాడు, మళ్ళీ మా పార్టీ బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిండు, అక్కడికి వెళ్ళి పైసలు తెచ్చుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ చెప్పాడు, తండ్రి బిడ్డలు ఇద్దరు కలిసి జనాన్ని ఆగం చేస్తుండ్రన్నా అని అన్నారు. అలా అని మీ మీద బాగా సింపతి చూపించినా, మీ నంబర్ వాళ్ళే ఇచ్చిండ్రు.
Okay okay.
నా నా
విషయం ఏంటంటే తమ్మి, అంటే ఈయన మోరల్ వాల్యూస్, నైతిక విలువలు అనేక రకాలుగా చెప్తూ అరవై ఐదు ఏళ్ళ నుంచి వెళ్ళి ఆ ఎస్సీ రిజర్వేషన్ అప్పనంగా వాడుతున్నాడు. అప్పనంగానే ఎందుకంటున్నాడంటే దళితుడని చెప్పుకుంటున్నాడు కానీ నిజమైన దళితుడు కాదు. సరే పోనీగా మొదటి నుంచి వెళ్ళి దళితుడు అని చెప్పుకుంటున్నాడు, మళ్ళీ వాళ్ళ బిడ్డ కూడా బైన్ లైన్ చెప్పుకొని పోయింది కదా, పోనీ దానికన్నా కట్టుబడి ఉంటాడు, దళిత వాదానికి కట్టుబడి ఉంటాడు, అంబేద్కర్ రాజధానికి కట్టుబడి ఉంటాడు అన్నట్టుంటే ఇలాంటి అవకాశవాద రాజకీయాలు బిడ్డ రాజకీయ అరంగేట్రం కోసము ఈరోజు బీఆర్ఎస్ శ్రేణులందరినీ కూడా మోసం చేసి, కేసీఆర్ గారిని మోసం చేసి, నిజం చెప్పాలంటే రెండు వేల పదకొండు నుండి బీఆర్ఎస్ పార్టీని అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన గణపురం నియోజకవర్గంలో నేను నా సర్పంచ్లు, నా ఎంపీటీసీలు, పార్టీ క్యాడరు, అన్ని ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు అన్ని కూడా నేనే గెలిపించుకున్నాను. మొన్న ఎలక్షన్ లో బ్లాక్ మెయిల్ చేసి ఇప్పుడు కూడా మీరు రాజయ్యకే టికెట్ ఇస్తే నేను ఉండా, కాంగ్రెస్కి వెళ్ళిపోతే నేను నా బిడ్డ పోతే నాకు రెండు టికెట్లు ఇస్తారంటాను. అక్కడ రేవంత్ రెడ్డి ఆఫర్ ఉన్నది నాకు, ఇస్తే ఉంటా లేదంటే పోతానంటే ఈ ఎలక్షన్ల ముందు అయితే ఎట్లా అని చెప్పేసి ఆ బ్లాక్ మెయిల్ చేస్తే కేసీఆర్ గారు నన్ను పిలిచి కన్సల్ట్ చేసి నీకు రైతు సమితి చైర్మన్ ఇస్తాం, లేదంటే రేపు ఎమ్మెల్సీ అయిపోయినాక మంత్రి ఇస్తాం అని చెప్పేసి ఆ జనగాం గన్పూర్కి ఇన్ఛార్జ్ ఉండి గెలిపియాలి అని చెప్పేసి నాకు బాధ్యత అప్పచెప్తే సరేలే ఎప్పుడు ఒబీడియంట్ గా ఉన్నాం. అప్పుడు ఆ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక దళితుడైన అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి అప్పుడు త్యాగం చేసిన, మీరు అన్నట్టు డిప్యూటీ సీఎం పోయినా కూడా అట్లాగే విధేయతను చాటుతూ అట్లాగే ఉన్నా. ఇప్పుడు ఎమ్మెల్యే రాకుండా కూడా రెండు నియోజకవర్గాలను గెలిపించాలని ఒక బాధ్యత పెట్టి ప్రభుత్వం గెలిస్తే మనకి ఏదైనా బాగుంటదని అట్లా ఓన్లీ అభక్త వరంగల్ జిల్లాలో జనగాం వరంగల్ గన్పూర్ గెలిచిందంటే only because of my attitude, నేను నా కార్యాచరణ, నేను చేసిన ప్రచార విధానం, దానివల్ల రెండు మాత్రమే గెలవడం జరిగింది. సరే పోనీ ఆయనది మొత్తం తెలంగాణ మొత్తంలో పదమూడు వేల జనాభా కడియం శ్రీహరి క్యాస్ట్ పైన లానే క్యాస్ట్. సామాజిక న్యాయం అంటే కనీసము ఒకటి సరే పోనీ ఎమ్మెల్యేగా అంటే పర్లేదు కానీ మళ్ళీ కడియం శ్రీహరి దగ్గర కడియం శ్రీహరి మళ్ళీ కేటీఆర్ దగ్గర రెండోసారి బ్లాక్ మెయిల్ చేసి వరంగల్ సంబంధించిన ఎమ్మెల్యే అందరిని పట్టుకుని నా బిడ్డకి ఎంపీ కావాలి, మేము అటు పోతే నాకు ఎంపీ టికెట్ కూడా రేవంత్ రెడ్డి ఇస్తానన్నాడు. ఈ సంగతి ఏంటంటే ఈయన కూడా మళ్ళీ బ్లాక్ మెయిల్ చేస్తే దాన్ని కూడా ఒప్పుకొని ఎంపీ టికెట్ ఇచ్చి బీఫామ్ ఇచ్చి రొటీన్ గా పార్టీ ఫండ్ ఇచ్చి అంత అయిన తర్వాత మరి నమ్మించి మోసం చేసి రేవంత్ రెడ్డి సంకలో జరగడం జరిగింది. అంటే అంత నమ్మకద్రోహం. ఎందుకు కేసీఆర్ గారిని అందరు అంటారు కేసీఆర్ ని బ్లాక్ మెయిల్ చేస్తారా, కేసీఆర్ కి మోసం అంటే ఇక మరి ఇక నమ్మిన వాళ్ళనే మోసం చేసేది.
అంతే.
అంత పెద్ద నమ్మక ద్రోహము చేసినందుకే కేసీఆర్ గారు అప్పుడే అన్నాడు, ఇంకా కడియం శ్రీహరికి రాజకీయ సమాధి కట్టాలి, నువ్వు ధన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉండు అని చెప్పేసి ఆ ఎంపీ టికెట్ కూడా మన సుధీర్ కుమార్ కి ఇచ్చేసి ధన్పూర్ ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకొని కడియం శ్రీని రేపు ఓడగొట్టాలంటే నువ్వైతేనే పక్కా అని చెప్పేసి నాకు నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అలా ఫిరాయింపుల చట్టం కాంగ్రెస్ నిజం చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏకేసే రాజీవ్ సారీ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏసీ సేన్ అనే ఒక న్యాయశాఖ మంత్రి ఇది బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది.
రాజీవ్ గాంధీ గారు అన్న.
అప్పుడు ఉద్దేశం ఏంటంటే చాలా మంది ఆ పార్టీ ఫిరాయిస్తున్నారు. ఐదేళ్ల తర ఐదేళ్ల వరకు చిన్న కోర్టు, దాని మీద కోర్టు, దాని జిల్లా కోర్టు, జిల్లా కోర్టు అయినాక హైకోర్టు, తన సుప్రీంకోర్టు వరకు ఐదేళ్లు అయిపోతున్నాయి. సో పుణ్యకాలం పూర్తవుతుందనే ఉద్దేశంతో ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఆ చట్టాన్ని తీసుకొచ్చి ఇమ్మీడియట్ గా తేల్చేయాలి, వెంటనే పార్టీ ఫిరాయించగానే వాళ్ళ మీద చర్య తీసుకోవాలనే ఉద్దేశంతో ఆనాడు ఆ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. యాభై రెండవ సవర రాజ్యాంగ సవరణ చేసి టెన్త్ షెడ్యూల్ లో పెట్టడం జరిగింది.
అన్న
సో ఒక వ్యక్తి ఎప్పుడైనా ఒక పార్టీ నుండి గెలిచినప్పుడు ఒకవేళ ఆ పార్టీ నచ్చకున్నా, పార్టీ విధానాలు నచ్చకున్నా ప్రజాస్వామ్యంలో పార్టీ మారవచ్చు. సో అప్పుడు ప్రాథమిక సభ్యత్వానికి ఆ పార్టీ వాళ్ళు సంక్రమించిన పదవికి రాజీనామా చేసి తను ఎంచుకున్న పార్టీకి వెళ్ళొచ్చు. కానీ ఈ రోజు దానికి తూట్లు పొడిచి, ఈ రోజు రాజ్యాంగానికి తూట్లు పొడిచి, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచి నైతికంలో లేకుండా అట్లాగే ఉండడమే కాకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు రాజీవ్ గాంధీని గౌరవించాలి. రాహుల్ గాంధీ గారు కూడా మంచి న్యాయం అని చెప్పేసి కన్యాకుమారి నుంచి వెళ్ళి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని ప్రమాణ స్వీకారం చేసి తర్వాత వాళ్ళ మేనిఫెస్టోలు కూడా మేము పార్టీ ఫిరాయింపు ప్రోత్సహించము అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టేసి రేవంత్ రెడ్డి ఇంకో అడుగు ముందుకేసి ఈయనైతే రాళ్లతో కొట్టి చెప్పండి పార్టీ ఫిరాయిస్తే మీకు సాధ కాకపోతే నేను వచ్చి ఆ రాళ్లతో కొడతా, మొదటి రాయి నేనేస్తా, పిచ్చి కుక్కను కొట్టినట్టు ఎట్లా కొడతారో అట్లా కొడదామని ఆ రోజు మన రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు.
మాట్లాడండి.
సో అప్పుడు ఏమనుకున్నారంటే ఎట్లాగో మనం అధికారంకి వచ్చేది లేదు, మళ్ళీ ఇలా కాంగ్రెస్ వాళ్ళు వాడు పోతారు కాబట్టి బీఆర్ఎస్ కే పోతారు అనే ఉద్దేశంతో ఆ మాట మాట్లాడినట్టు ఇప్పుడు అర్థమవుతుంది. అట్లా తర్వాత ఏమైపోయింది, కడియం శ్రీహరి గారే స్వయంగా జనగాం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సంపత్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ చనిపోతే ఆయన సంతాప సభలో అంటారు. సో ఓన్లీ ఒక ఐదు సీట్లు కనుక అటు ఇటు ఐదు ఉంటే ఆరు నెలల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోద్ది. ఎందుకంటే మేము ముప్పై తొమ్మిది మంది ఉన్నాం, బీజేపీ ఎంఐఎం కలిసేది ఉంటే మొత్తం ఆ ఇంకొక ఐదు సీట్లు తక్కువ ఉంటాయి. సో అది పెద్ద కష్టం కాదు మాకు, ఆరు నెలల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామని చెప్పేసి కడియం శ్రీహరే మాట్లాడుతున్నారు. అప్పుడు మాకు అర్థం కాలే, ఎందుకంటే బేరం బేరసారాలు ఆడడానికి అట్లా కడియం శ్రీహరి మాట్లాడిందని తర్వాత, ఎందుకంటే అది ఎప్పుడో ఎంపీ ఎమ్మెల్యే టికెట్లని రేవంత్ రెడ్డి తోటి తర్వాత మిగతా విషయాలన్నీ కూడా అంతకుముందే మాట్లాడున్నాడు కాబట్టి తర్వాత ఎంపీగా గెలిచిన తర్వాత కూడా ఇప్పుడు ఇద్దరు ఇద్దరు కలిసి పోయి పార్టీలో జాయిన్ అయ్యి ఎంపీ టికెట్ తెచ్చుకోవడం, మళ్ళీ రేవంత్ దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవడం అయింది.
ఇచ్చింది.
వాళ్ళు ఏమనుకున్నారంటే అటు కేశవరావు గారు, మేయర్ విజయలక్ష్మి గారు, ఇటు కడియం శ్రీహరి గారు, ఈమె బిడ్డ, ఈ నలుగురు ఏకకాలంలో పోతే ఆయనేమో సెక్రటరీ జనరల్, ఈయనేమో ఉప ముఖ్యమంత్రి, పెద్ద ఆయన, సీనియర్ లీడర్ ఆయన.
అవును మంత్రి. ఆ, ఆ, అవును.
సో మేము అందరం పోతే బీఆర్ఎస్ పార్టీ కుప్పకూలుతుందనే ఒక లక్ష్యంతో బేరం ఆడుకొని ఆ పార్టీలోకి కడియం శ్రీహరి వెళ్ళిండు.
వెళ్ళింది.
సరే సరే పోయిండు. పోయినాక నిజమే, నువ్వు పోయిన లక్ష్యం గొప్పదయ్యండి, నువ్వు పార్టీనే నియోజకవర్గ అభివృద్ధి కోసం అనుకున్నప్పుడు తప్పకుండా మీ అందరు కూడా తెలుసు, నీకు కూడా తెలుసు, నేను ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా సదాలక్ష్మి గారిని ఆదర్శంగా తీసుకొని తెలంగాణ జెండా పట్టుకొని తెలంగాణ మొత్తం తిరిగినాయి. దేవుని దయ వల్ల ఆ రోజు తెలంగాణ రాజన్నగా బ్రహ్మాండమైన ఎలివేషన్ వచ్చింది తెలంగాణ మొత్తంలో.
అవును
ఒకవేళ కడియం శ్రీహరి కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు అనుకుంటే ఆయన కూడా జై తెలంగాణ అనుకొని కాంగ్రెస్ జెండా పట్టుకొని రాజీనామా చేసి తెలంగాణ మొత్తం తిరిగేది ఉంటే ఆయన ఆయనకు చెప్పుల దండలు పడతాయా పూల దండలు పడతాయా తెలుస్తుంది. కానీ ఈ రోజు అటు కాకుండా ఇటు కాకుండా ఓసారి ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నా అంటాడు. మొన్న పెదపెండాల్లో మీటింగ్ అయినప్పుడేమో నేను సంవత్సరం కిందనే రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అంటాడు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడేమో రేవంత్ దగ్గరికి ఫిరాయింపు ఎమ్మెల్యేలు అందరూ పోయినప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర పోడు. తర్వాత ఇప్పటి వరకు స్పీకర్ లెటర్ ఇస్తే దానికి ఇప్పటి వరకు వివరణ అయ్యాడు. అంటే నేను అటు కాకుండా ఇటు కాకుండా ఎవరిని మభ్య పెడుతున్నావు, గన్పూర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గందరగోళంలో ఉన్నారనే ఉద్దేశంతో ఈ బాధ్యత మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన కడియం శ్రీహరి ఇక్కడ గెలిపించిన క్యాడర్ అంతా కూడా మరి నా మీద ప్రెషర్ తీసుకొస్తుంది. నేను ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరికీ నాయకుడు ఉన్నా కాబట్టి నా బాధ్యతగా రాజీనామా చేయాలనే ప్రధాన డిమాండ్ తోటి ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది.
అవును. అయితే ఇప్పుడు ఈ పోస్ట్ కార్డులతోని ఫస్ట్ టైం అన్న తెలంగాణలో కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా ఎమ్మెల్యేను రాజీనామా చేయాలని మొట్టమొదటిసారిగా ఈ పోస్ట్ కార్డుల దుకాణం ఫస్ట్ టైం స్టార్ట్ అయింది ఇది. ఆ ఫస్ట్ టైం అంటే ఇంత సిగ్గు లేకుండా మా జనం మాకు వద్దని చెప్పినా కానీ అటనే కంటిన్యూ అవుతుందనంటే నిజంగా ఇది ఫస్ట్ టైం అన్న రికార్డు బ్రేక్ ఇది.
అంతే అంతే
ఆ రికార్డు బ్రేక్ అన్న. అన్న thank you అన్న. ఖచ్చితంగా మా మద్దతు మీకు ఉంటుంది అన్న. ఎందుకంటే మీరు తెలంగాణ కోసం మీ ఎమ్మెల్యే రూలింగ్ గవర్నమెంట్ అప్పుడు రూలింగ్ రూలింగ్ గవర్నమెంట్ వరంగల్ కాంగ్రెసే లేదు, బీఆర్ఎస్ లేదు అప్పుడు, మొత్తం కాంగ్రెస్ స్వీపు.
అవునవును అది కరెక్ట్. ఎస్ అవును ఓకే
మీ మీరు రాజీనామా చేసినాకనే వరంగల్లో ఊపు వచ్చింది. కడియం శ్రీహరి కానీ దయాకర్ రావు కానీ వీళ్ళందరూ తర్వాత చేరిన వాళ్ళు కదన్నా,
తర్వాత చేరిన వాళ్ళు అంత అవకాశవాదంగా చేరిన వాళ్ళు
చేరిన వాళ్ళు. మీరు మంత్రి పదవికి రాజీనామా చేసి బాజాప్తా మీరు ఎమ్మెల్యేకి రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి కిరణ్ కుమార్ రెడ్డి ఎంత చెప్పినా వినకుండా మళ్ళీ ఎన్నికలకు పోయి చేసిందంటే అది మామూలు త్యాగం కాదన్నా మీరు మీరు చేసింది.
మళ్ళీ ఎలక్షన్లకు పోయి అవును.
కాబట్టి ఖచ్చితంగా మీకు ఎప్పుడు మేము సపోర్ట్ ఉంటామన్న, మీ త్యాగాలను గుర్తుపెట్టుకొని అన్న.
Thank you thank you తమ్ముడు, thank you thank you thank you very much.
Thank you అన్న. right అన్న, నమస్తే.
ఇది ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య గారు చెప్పినటువంటి విషయాలు. నిజంగా కడియం శ్రీహరి అనేటోడు ఎంత దుర్మార్గుడు, కడియం శ్రీహరి గా అనేటోడు ఎంత కుట కుట్రలు కుతంత్రాలు చేసేటోడు అనేటోడు, కడియం శ్రీహరి ఒక ఒకరి క్యారెట్ ఏ విధంగా అసాసినేట్ చేయగలుగుతాడు అనే దానికి ఇదొక తార్కాణం. ఖచ్చితంగా ఇప్పటికైనా కొంచెమన్నా సీము నెత్తురు ఏమన్నా సిగ్గు అనేది నీకు ఉంటే నీ వయసు రీత్యా అయినా, ఎందుకంటే వచ్చే రోజుల్లో ఏ ఎట్లయినా సచ్చిన తర్వాత నీ అసలు చచ్చిన తర్వాత మీ చరిత్ర హీనులుగానే మిగిలిపోతారు. చరిత్రను రాసుకున్నట్టుగా మీరు ఏం మిగిలి, ఎందుకంటే మీరు స్వార్థం కోసం బతుకుతారు, మీకోసం బతుకుతారు, మీ కుటుంబ బాగోగు కోసం బతుకుతారు. అసలు వాళ్ళు ఎప్పుడు చరిత్రహీనులుగానే మీరు పోతారు. ఈరోజు నువ్వు కానీ, ఇప్పుడు నువ్వు ఏ పార్టీలో అయితే చేరినావు నీ రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ చరిత్రహీనులు కాబోతున్నారు రేపు. ఎందుకంటే వీళ్ళు చరిత్ర గుర్తుపెట్టుకోవడానికి వీళ్ళు ఏం లిఖించుకోలేదు కాబట్టి, స్వార్థ ప్రయోజనాల కోసం వీళ్ళు బతికిండ్రు కాబట్టి. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా కడియం శ్రీహరి గారు రాజీనామా చేయాలనే డిమాండ్ ఊపందుకుంది. అంతేకాకుండా నేను అనుకుంటా ఈ పది మంది ఎమ్మెల్యేలు, మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో కూడా అదే ఉద్యమం వాళ్ళ స్థానిక నియోజకవర్గం మొదలవుతుందని ఖచ్చితంగా అనుకుంటున్నాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.